Welcome back to Tayaru Vadina. ఇది మా అమ్మగారు అక్క చెల్లెళ్ళు బిడ్డల్లో వాళ్ళ మనవరాలు పెళ్ళి అనమాట. మా అమ్మగారికి అక్క చెల్లెళ్ళు మొత్తం మా అమ్మమ్మకి 5 అమ్మాయిలు, 2 అబ్బాయిలు. అంటే నాకు 2 మామయ్యలు, నలుగురు. మా అమ్మగారే పెద్ద ఆమె, మిగతా నలుగురు చిన్నమ్మలు అనమాట. అలా రెండో చిన్నమ్మ మా అమ్మగారి తర్వాత ఆమె, అంటే ఫస్ట్ చిన్నమ్మ అనాలిగా. ఆమెకి మళ్ళీ 3 మగపిల్లలు, ఒక అమ్మాయి. అయితే పెద్ద అబ్బాయి కాకుండా రెండో అబ్బాయి కూతురు పెళ్ళి అనమాట. అయితే కాళీపట్నం పశ్చిమ గోదావరి, నరసాపురం దగ్గర. అయితే ఆ పెళ్ళికి వెళ్ళాం. పెళ్ళికి వెళ్తే అక్కడ పొద్దున్న వెళ్ళి పెళ్ళి మొదలు పెట్టకుండానే వచ్చేసామన్నమాట. ఇదిగో ఇక్కడ నాకు బొట్టు పెడుతుంది ఆమె పెళ్లి కూతురు. నేను మేనత్తనవుతానని చెప్పి పెళ్లి కూతురుతో బొట్టు పెట్టించి పండు తాంబూలం ఇప్పించి దండం పెట్టిస్తున్నారనమాట. మేము అప్పుడే వెళ్ళాం. పేరెంటాళ్ళు అది కూడా అయిపోయారు. పేరెంటాళ్ళు అయిపోయినా కూడా నాకు పసుపు కుంకుమ ఇచ్చారనమాట, ఆడపడుచునని చెప్పి. ఆడపడుచు అంటే అక్క చెల్లెళ్ళ పిల్లలు కూడా ఆడపడుచులు లెక్క అవుతారుగా. అలా ఇక బొట్టు పెట్టే ఆవిడ ఆ పెద్ద ఆవిడ వాళ్ళ అమ్మమ్మ, పెళ్లి కూతురు అమ్మమ్మ. ఆ అమ్మాయి పెళ్లి కూతురు పెద్దమ్మ. వాళ్ళ హైదరాబాదులో ఉంటారు. నాకు ఇద్దరు అన్నయ్యలు అవుతారు, మూడో వాడు తమ్ముడు అవుతాడు, పాప చెల్లి అవుతుంది. ప్రధానం పెట్టి సర్దుతున్నారు ఇక్కడ. మేము భోజనాలు ఉదయం పేరెంటాళ్ళు అయిపోయాక ఎండింగ్లో వెళ్ళాము, అందుకే పేరెంటాళ్ళు తీయలేదు. ఈమె మా మేనమామ పెళ్ళం, నాలుగో చిన్నమ్మ పెనిమిటి, మా మేనమామ కొడుకు ఆ అబ్బాయి. ఈమె మా చిన్న మేనమామ పెళ్ళం ఈవిడి. వీళ్ళిద్దరూ నాలుగో చిన్నమ్మ, ఐదో చిన్నమ్మ బొట్టు పెట్టించుకునేవాళ్ళు. బొట్టు పెట్టి ఆమె మా పెద్ద వదిన అని చెప్పాక మా చిన్నమ్మ పెద్ద కోళ్ళు. వాళ్ళకు కూడా వాళ్ళ పేరెంట్ వాళ్ళు ఉన్నారంట. భోజనాలు అయిపోయినాయి, పేరెంట్ వాళ్ళకి పేరెంట్ వాళ్ళు ఇవ్వలేదు ఈ పండు తాంబూలం అవి ఇప్పిస్తున్నారనమాట. ఇంక పెళ్ళి కూతురికి లేట్ అయిపోతుందని చెప్పి ఆ వేళ ఓర్ను వాన, వర్షంలో పెళ్ళి ఎలా ఉంటుంది అనేది ఈ పెళ్ళి చూస్తే తెలుస్తుంది అనమాట. ఇక ప్రధానం పెట్టెలోకి ఏమేం కావాలో సదురుతున్నారు. ఇది పెళ్లి కూతురికి మేకప్ కిట్ అంట, ఆ పెద్ద సూట్ కేస్. ఇది మా పెదమేనమామ పెళ్ళం ఈమె నవ్వి ఆమె.
అగో మా పెద్దన్నయ్య గుమ్మంలో నుంచున్నవాడు. మా పెద్దన్నయ్య అంటే మా చిన్నమ్మగారు అబ్బాయి. కారులో వెళ్ళిపోయే వాళ్ళం ముందు వెళ్ళిపోయాము. ఊర్లో వాళ్ళందరికీ పెద్ద బస్సు వేశారు. ఈ ఊరు నుంచి పసలదీవి అని చెప్పి కాళీపట్నం నుంచి పసలదీవి కళ్యాణ మండపంలో పెట్టారు. మా ఆఖరి చిన్నమ్మ మనవడు అంటే కూతురు బిడ్డ, మా ఆఖరి చెల్లి, మా అక్క చెల్లెళ్ళందరిలోనూ ఆఖరామన్నమాట ఆమె. ఆమెకు ఒక కొడుకు కూతురు, ఆయన చిన్నాన్నగారు. ఈ వచ్చి ఆమె వాళ్ళ అమ్మమ్మ కారుని పెళ్లి కూతుర్ని పంపడానికి పసుపు నీళ్ళతోటి ఎదురు రావాలిగా, చెంబులు అవి నీళ్ళు ముంచుకుంటుంది. ఈ కార్లు రెడీగా పెట్టారు. ఇంట్లో వాళ్ళం అందరం ముందే వెళ్ళిపోవాలిగా, ముందే వెళ్ళిపోయాం అనమాట. పెళ్లి కూతురు అయితే ఇంకా ముందే పంపించేశారు. బ్యూటీషియన్ అమ్మాయి ముందే పంపించేయమంటే ఆ అమ్మాయిని ఇంకా ముందే పంపించేశారు. ఇంకా ఓర్ని వాన, ఆ వానలో తడుచుకుంటూ పెళ్ళి హడావిడి. ఇలా కళ్యాణ మండపం కాబట్టి సరిపోయింది. అదే ఇంటి దగ్గర అయితే నానా పాటలు పడేవాళ్ళు. ఇక వంటలు అయిపోయినాయి. అప్పటికి మేము వెళ్ళేటప్పటికే వంటలు అయిపోయినాయి. పెళ్ళి ఓరేత్రి కాడ 3ంటికి 4ంటికి ఆ టైంలో పెళ్ళి. అందుకే మేము రిసెప్షన్ పెట్టారు సాయంత్రం 7 గంటలకి. రిసెప్షన్కి వెళ్ళేసి ఇక వచ్చేసాం. పెళ్ళి దాకా ఉండలేదు. అంటే మాకు ఇంకా పెళ్ళిళ్ళు ఉన్నాయి, వాటికి కూడా అటెండ్ అవ్వాలి కదా. ఒక్కో చోట ఒక్కొక్కటి అనమాట. ఇక అందుకని కనబడేసి అన్నయ్య వాళ్ళకి పెళ్ళి కూతురికి అక్షంతలు వేసేసి ఆశీర్వచనం ఇచ్చేసి వచ్చేసాం. వంటలు అయిపోయినాయి. సరే అని వంటలు కూడా చూపిద్దామని తీసా. డైనింగ్ హాలు ఇది కళ్యాణ మండపం చాలా పెద్దగా బాగుంది కాబట్టి అంత జనమైనా చక్కగా సరిపోయింది. వీళ్ళందరూ ఇంకా జనాలు రాలేదని వెయిటింగ్ చేస్తున్నారు, రెడీగా కూర్చున్నారు. కళ్యాణ మండపం డెకరేషన్ చేశాక ఫస్ట్ ఫస్ట్ తీద్దామని చెప్పి తీసా. ఇంకా ఎవరు రాలే. వర్షం ఊరిని వాన పోసేస్తుంటే ఇక మా అన్నయ్య అయితే అసలు ఎవరో రారేమో, ఆ ఊరి నుంచి రావాలి, ఈ ఊరికాని ఊర్లో పెట్టుకున్నాము, ఎవరో రాలేదని ఓ కంగారు పడిపోయాడు మా రెండో అన్నయ్య. చుట్టాలు కూడా లేటుగానే వచ్చారు. ఇగో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు, Hema వెడ్స్ సత్య పేర్లు, పెళ్లి కూతురికి పెళ్లి కొడుకు పేర్లు. ఇగో ఎంట్రీ ఇదనమాట కళ్యాణ మండపానికి. డెకరేషన్ మట్టుకు చాలా బాగా చేసుకున్నారు. కానీ వర్షం మూల అందం అనిపించలేదు. అందం అనిపించటం అంటే వర్షం లేకుండా ఉంటే జనాలతో కిటకిటలాడుతూ ఉంటుంది. ఈ వర్షం మూల ఎవరికాళ్ళే ఏ మూలన దూరదామా ఎక్కడ దూరదామా అని దాక్కుని దాక్కుని ఉన్నట్టు ఉంటుంది కదా, ఎక్కడ నీడ ఉంటే అక్కడ అన్నట్టు. వర్షంలో తడుతాక ఎవరు ఇష్టపడతారు?
ఇక వంటలు చేసేవాళ్ళకి వాళ్ళకి తప్పదు, ఇక తడుచుకుంటూ చేశారు. టిఫిన్ సెక్షన్ అది సపరేట్గా పెట్టారు. అదనమాట ఇందాక చూపించిన మండపం. ఇది భోజనం సెక్షన్. ఇది ఇంతకీ పెళ్ళి ఎప్పుడైందంటే 13వ తారీఖు, ఆగస్టు 13 అయింది. ఆగస్టు 13 నైటు తెల్లవారితే 14వ తారీఖు తెల్లవారుజామున 3ంటికి ఎప్పుడో పెళ్ళి ఊరెత్తిరికాడ. అందుకే ముందు రిసెప్షన్ పెట్టారు. ఇంకా కావాల్సిన వాళ్ళు అందరూ ఉన్నారు. మా అమ్మ వాళ్ళు, మా అమ్మగారు వాళ్ళు 3 రోజులు 4 రోజులు ఉన్నారు. తప్పదుగా సొంత అక్క చెల్లెళ్ళకి. మామూలుగా అయితే మేము ఉండాలి, మరి మిగతా పెళ్ళిళ్ళకి కూడా కనబడాలని చెప్పి వచ్చాం. ఈ మా మూడో చిన్నమ్మగారి పిల్లలు ఇద్దరు భోజనం చేసేది. ఇక పెళ్ళి కొడుకు వచ్చాడు. పెళ్ళి కొడుకు వచ్చాడు కానీ ఏంటో కాళ్ళు కడగటం అయిపోయినాయి అనుకుంటా నేను వెళ్ళేటప్పటికి. అది తీయలేదు. పెళ్ళికొడుకు పక్కన సూట్ వేసుకుని ఉంచున్నాడు చూడండి, ఆ అబ్బాయే మా అన్నయ్య వాళ్ళ అబ్బాయి, బావమరిది, బావమరుదులు. వీళ్ళిద్దరు ఏమవుతారో నాకు తెలీదు, మనం ఇంకా పరిచయం అవ్వలేదుగా, ఇప్పుడే ఎంటర్ అవుతున్నారు వాళ్ళు. మా పెద్ద అన్నయ్య వీళ్ళందరూ ఎదురెళ్ళి తీసుకొస్తున్నారు. వీళ్ళు మగ పెళ్ళోళ్ళు. కేపీ పాలెం అని అక్కడే. అయితే వీళ్ళది కాళీపట్నం, వాళ్ళ పిల్ల అమ్మమ్మ వాళ్ళది కేపీ పాలెం, సంబంధం అక్కడే అనమాట. అందుకని పసలదీవిలో పెట్టారు. పెళ్ళి గ్రాండ్గా చేయమంటే ఇంకా అక్కడ కళ్యాణ్, ఇక్కడ ఈ చుట్టుపక్కల కళ్యాణ మండపం లేదంట, అయితే నరసాపురం అంటే లేకపోతే అది, అందుకే పసలదీవిలో పెట్టారనమాట. పసలదీవి అంటే కేపీపాలెం, పేరుపాలెం వెళ్ళే రూటు, అటు నరసాపురం ఎక్కేస్తుంది. మా చిన్నమానమ్మ కోళ్ళం ఈ అమ్మాయి నుంచున్న అమ్మాయి. ఇగో పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని కూర్చోబెట్టారు, రిసెప్షన్ మొదలు పెట్టారు. ఇక అందరూ ఒక్కొక్కళ్ళు అక్షంతలు వేస్తూ మొదలెట్టారు. ఈయన ఎవరో మంత్రి గారు అంటే నేను వివరాలు కనుక్కోలేదు. మంత్రి గారు వచ్చారు, నరసాపురం నుంచి వచ్చారంట. ఏ పార్టీ కూడా నేను అడగల. ఇగో హడావిడి పడ్డారు. మా చిన్నమానమ్మ గారు అబ్బాయి ఈ ఫ్రేము అట్లా వేయించి గిఫ్ట్ కింద ఇచ్చాడు. ఇగో మా పెద్దన్నయ్య, పెద్దొదిన, మా అమ్మగారు, మా నాన్నగారు ఈ పక్కన, ఆ పెద్దన్నయ్య పక్కన నుంచి ఉన్నవాళ్ళు. ఈ చివరన ఉన్నవాళ్ళు మా చిన్నమ్మ, ఆఖరి చిన్నమ్మ, చిన్నాన్నగారు, వాళ్ళ కూతురు బిడ్డ. ఈమె ఇప్పుడు వచ్చి ఆమె నాలుగో చిన్నమ్మ.
వీళ్ళదేమో నీల్పూడి. ఇగో వీళ్ళు నాలుగో చిన్నమ్మ చిన్నాన్నగారు, వీళ్ళది సీతారాంపురం. ఇక మేము వస్తున్నాం అనమాట. మా అక్క వాళ్ళ పాప, నేను, మేమందరం. మా వారది రావటం కుదరలేదు కాళ్ళ ఆపరేషన్ మూల. ఇక నేను మా బాబు వెళ్ళాం. ఈ మా అక్క వాళ్ళ పెద్ద పాప, మా అక్కకి ముగ్గురు ఆడపిల్లలు, ఒక బాబు. ఈ చివరి మా బాబు పక్కన నుంచున్న అబ్బాయి మా అక్క వాళ్ళ బాబు, మా అక్క వాళ్ళ పెద్ద పాప. మేము ఇద్దరు అక్క చెల్లెళ్ళు, ఇద్దరు అన్నదమ్ములు. మా అక్క పెద్దది, ఇద్దరు అన్నయ్యల మధ్యలో లాస్ట్ నేను. మా అక్క కూడా రాలా. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూడా నుంచున్నారు ఇంక మేము మాతో పాటు ఫోటో దిగటానికి. ఇక ఇప్పుడు ఇక్కడ మాతో పాటు నుంచున్న తనే ఇప్పుడు పెళ్లి కూతురు తండ్రి, మా చిన్నన్నయ్య, రెండో అన్నయ్య. ఆ వెనక్కి నుంచున్నవాడు పెద్ద అన్నయ్య. ఈయన మా చిన్న మేనమామ, ఈ వైట్ డ్రెస్ అతను. మా చిన్న మేనమామ, చిన్న మేనమామ భార్య, కొడుకు కూతురు, ఒక కొడుకు కోడలు. వీళ్ళే ఇందాక ఫోటో ఫ్రేమ్ గిఫ్ట్ ఇచ్చింది. ఇలాంటివి గుర్తుగా భలే ఉండిపోతాయి కదా. ఇంకే గిఫ్ట్లు అయినా అయితే మూలన దాచిపెడతాం, ఇవి అయితే ఎదురుగుండా ఉంటాయి, గుర్తొస్తూ ఉంటాయి చూసినప్పుడల్లా. ఇంకా మా ఫ్యామిలీ ఫొటోస్ అయిపోయినాయి. Please like, share, subscribe, support me.